స్ట్రెచ్ మార్క్స్ అంటే అర్లీ స్టేజెస్లో మటుకు డెఫినెట్గా క్రీమ్స్ పనిచేస్తాయండి. Vitamin E and vitamin A and vitamin C, these are the things.
పొట్టపై చారల్ని తొలగించే చికిత్సలు ఎలా ఉంటాయి?
సో స్ట్రెచ్ మార్క్స్కి ఈ మధ్య కాలంలో కొత్తగా వచ్చిన ట్రీట్మెంట్స్ ఏంటంటే అండి, మైక్రో నీడిల్ థెరపీ అని చెప్పేసి, అంటే కొలాజన్ ఇండక్షన్ థెరపీస్ అంటారు వీటిని. సన్నటి నీడిల్స్ ఉంటాయి, 2.5 3 mm 3 లెంగ్త్ ఉన్న ఎంఎం ఉన్న నీడిల్స్, అవి వాటి మీద స్ట్రెచ్ మార్క్స్ మీద రన్ చేస్తాం అనమాట. కొంచెం లైట్గా బ్లీడింగ్ పాయింట్స్ వచ్చేట్టుగా అది మైక్రో నీడిల్ థెరపీ. ఆ బ్లీడింగ్ పాయింట్స్ రావటం మూలంగా కొత్త టిష్యూ రీగ్రో అవటానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అదొకటి థెరపీ అండి. రెండోది ఫ్రాక్షనల్ CO2 lasers. ఇవి కూడా సిమిలర్గా అలాగే, అంటే ఇది బట్ లేజర్తో కన్నాలు పెడతారనమాట. అక్కడ సేమ్ థింగ్, కొత్త టిష్యూ రీగ్రో అవటానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. సో ఫ్రాక్షనల్ లేజర్ థెరపీస్ అని, మైక్రో నీడిల్ థెరపీస్ అని, అలాగే మైక్రో డర్మాబ్రేషన్స్ అని చెప్పేసి, అంటే కొంతవరకు ఈ స్ట్రెచ్ మార్క్స్ అలా తెల్ల తెల్లగా కనిపించకుండా మామూలు స్కిన్ కలర్లోకి మారిపోవడానికి ఆస్కారం చేసే ట్రీట్మెంట్స్ అనమాట అండి ఇవి.
చర్మంపై చారల్ని నివారించుకోవచ్చా?
స్ట్రెచ్ మార్క్స్ రాకుండా ప్రివెంట్ చేసుకోవడానికి కొంతవరకు దోహదం చేస్తుందేమో కానీ కొంతవరకు ఫ్యామిలీ హిస్టరీ అండి, అంటే వాళ్ళకి ఫ్యామిలీ హిస్టరీ ఉంటే స్ట్రెచ్ మార్క్స్ రావడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. అలాగే ఇంకోటి ఏంటంటే లావు అవ్వకుండా, ఈ డైటింగ్ ఎక్కువ చేయకుండా ఈ విషయాలు కొంచెం కేర్ తీసుకోవడం ఒకటి. మరి ఇప్పుడు కొంతమంది అబ్బాయిలు అయితే చాలా ఎక్కువ బరువులు ఎత్తుతారు ఎక్సర్సైజ్ల వాటిలో, వెయిట్ లిఫ్టింగ్. వాళ్ళు ఎంతవరకు చేయగలరో అంతవరకైనా కానీ అన్నెసరీగా ఎక్స్ట్రా ఎనర్జీ తోటి కష్టపడి ఆ వెయిట్స్ అవి ఎత్తడం అలాంటివి చేస్తే ఈ స్ట్రెచ్ మార్క్స్ రావడానికి కారణం అవుతుందండి. తర్వాత ఏ ఏ జబ్బులు లావ్ అవటం ఒకటి ప్రివెంట్ చేసుకోగలిగితే కూడా కొంతవరకు స్ట్రెచ్ మార్క్స్ అవాయిడ్ చేయొచ్చు అన్నమాట.
పొట్ట.